Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్త అనేది చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులు ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకునింది. అంతేకాకుండా ప్రతి రైతు ఖాతాలో ఈ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ కావాలంటే ఈ క్రాప్ మరియు ఈకేవైసీ చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే ఈ రైతు రుణమాఫీ అమౌంట్ అనేది నేరుగా వారి ఖాతాలో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా ఈకేవైసీలో ఈ క్రాప్లో నమోదై ఉండి అప్లై చేసుకున్నటువంటి ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ అవుతాయా లేదా వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్త రైతులందరికీ అదిరిపోయే పెద్ద శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రైతులందరికీ ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ శ్రీకారం చుట్టి ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీ జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. కాకపోతే పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్కి సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి అకౌంట్లలోనే క్రెడిట్ అవ్వాల్సిన డబ్బులు అనేవి జమ కావాలంటే ఈకేవైసీ ఈ క్రాప్ చేయించుకోవడంతో పాటు ప్రతి రైతు అయితే వారి సమీపంలో ఉన్న రైతు భరోసా కేంద్రంలో లేదా గ్రామ వార్డు సచివాలయంలో కానీ వెళ్ళి అప్లై చేసుకొని ఉండాలని, అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ ఈ క్రాప్ అనేది ఖచ్చితంగా చేయించుకోవాలని, అలా చేయించుకున్న రైతులకు మాత్రమే రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి అకౌంట్లలో జమ అయ్యి ప్రతి ఒక్కరికి డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులు అనేటివి అందజేయడం అయితే జరుగుతుందని మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి అయితే వెల్లడించడం జరిగింది. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో అందాలంటే.